నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2025 ఉగాది విశ్వావసునామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వారికి సంవత్సర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఏ గ్రహాలు ఏ స్థానంలో ఉండబోతున్నాయి, వారిచ్చే ఫలితాలు ఏమిటి అనే అంశాలను మనం విపులీకరంగా తెలుసుకుందాము. కుంభరాశి. ఈ రాశి ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు. వీరికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5. అయితే ఈ రాశిలో ఉండే స్త్రీ పురుషులు ఇద్దరికీ కూడా ఏలినాటి శని ప్రభావము ఎక్కువగా గోచరిస్తోంది. శని యొక్క రాశి అవడం వల్ల ధర్మకార్యాలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు, చేసే వ్యాపారాల్లో కానీ ప్రాముఖ్యత ఉంటుంది. రావాల్సిన బాకీలు సమయానికి వసూలైపోతాయి. స్పెక్యులేషన్ లాభం ఉంటుంది. అప్రయత్న ధనప్రాప్తి ఉంటుంది. ఆటపాటాల పోటీల్లో విజయం సాధిస్తారు. గురుబలం వలన సంఘంలో పలుకుబడి గౌరవము పెరుగుతుంది. దీంతో పాటు ఎటువంటి నూతన వ్యాపారం తలపెట్టినా సక్సెస్ సాధించే అవకాశము, లాభాల బాట పట్టే అవకాశము గోచరిస్తోంది. అయితే తగాదాలు ఏదైనా సంఘంలో జరిగినా కానీ మీ ఇంట్లో జరిగినా కానీ తగాదాలకి మధ్యవర్తిత్వం కనుక వ్యవహరించారు అంటే కనుక అది మీ మీదకు వచ్చి మీరు అపకీర్తి పాలవ్వడమో లేదా ఆ వాటిల్లో మీరు ఇరుక్కోవడమో జరిగే అవకాశం కనబడుతోంది. మరికొంతమందికి ఈ మధ్యవర్తిత్వం చేయడం వల్ల మీదే పై చేయిగా కనబడుతోంది. అయితే నూతన వ్యాపారం ఏది చేయాలన్నా కానీ వెండి, బంగారము మొదలైన వ్యాపారాలు చేసే వారికి మాత్రమే విశేషమైన లాభాలు గోచరిస్తున్నాయి. భూమి, గృహ, స్థిరాస్తులు సంపాదించుకుంటారు. నూతన కాంట్రాక్టులతో లాభాలుంటాయి. కుటుంబ పరంగా భారం హెచ్చు అయ్యే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు మానసిక ఆందోళన, ఆవేశము, దాంతోపాటు ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయ్యే అవకాశం గోచరిస్తోంది. నరములకు సంబంధించిన వ్యాధులు రావడము, తరువాత ఏ పని చేసినా ఆటంకంతోనూ కష్టంతోనూ లాక్కుని వెళ్ళే అవకాశం కనబడుతోంది. రాహు కేతువుల యొక్క ప్రభావం వలన శారీరక బాధలు, దానితో పాటు మీరు ఏ పని చేసినా కొంతమందికి పతనము అంటే మూసివేయడం కానీ లేదా జీరో లెవెల్కి వెళ్ళిపోవడం కానీ జరిగే పరిస్థితి గోచరిస్తోంది. అది మీ యొక్క అహంభావం వల్లనే ఈ పతనానికి దారితీసే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా మెసులుకోండి. ఎవరిని నిందించకూడదు. ఈ సమయంలో మీరు ఎవరిని నిందించడం కానీ, ఎవరి మీద పగ, కక్ష, ప్రతీకారాలు తీర్చుకోవడం కానీ ఇలాంటి పనులు చేసినట్టయితే కనుక ఒకంత ఆ తిరిగి మీ మీదకు వచ్చే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. గుప్త శత్రువులు ఎక్కువగా పెరుగుతారు. చోరభయం పెరుగుతుంది. రావాల్సిన సొమ్ము సమయానికి రాకపోగా ఆటంకం కలిగి చివరికి వసూలు కాని పరిస్థితి ఏర్పడుతోంది. రాహు కేతువులు చోరభయాన్ని సృష్టిస్తున్నారు. మీ యొక్క ఆస్తులు కానీ, ధనాన్ని కానీ, ఆభరణాలను కానీ జాగ్రత్త పెట్టుకునే ప్రయత్నం చేసుకోండి. గృహంలో మార్పులు, స్థానంలో అంటే స్థానచలనాలు కలిగే అవకాశం కనపడుతోంది. దీంతో పాటు చేతి వృత్తులు చేసేవారికి విపరీతమైన నష్టాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. కొంతమందికి విద్యార్థులకు మానసికంగాను జ్ఞాపక శక్తితోనూ మీ చదువు మధ్యలోనే ఆగిపోయే పరిస్థితి ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. సున్నితమైన మనసు అవడం వల్ల రాణించలేని పరిస్థితి గోచరిస్తోంది. తగు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ధైర్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేసుకోండి. కొంతమందికి పైకి గంభీరంగా కనిపించిన లోపల భయంగా ఉంటారు కాబట్టి ఆ భయాన్ని వదిలి దైవారాధన చేసినట్టయితే కనుక ఒకంత సానుకూలమైన ఫలితాన్ని పొందే అవకాశం కనబడుతోంది. అయితే ఉద్యోగస్తులకు చూసినట్టయితే స్వయం కృషి మీదనే మీరు పైకి వచ్చే అవకాశం ఉంది. మీ తెలివితేటలకు సరి అయిన గుర్తింపు కానీ, శ్రమకు తగిన ఫలితం కానీ ఈ సమయంలో ఉండే పరిస్థితి కనపట్టలేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్నవారికి ప్రమోషన్స్ వస్తాయి, బదిలీలు వస్తాయి, ఇంక్రిమెంట్స్ వస్తాయి. మీ యొక్క అధికారుల మన్ననను కూడా మీరు ఈ సమయంలో పొందుతారు. దీంతోపాటు గృహం కొనడము, ఇల్లు స్థలాలు కొనడము, వస్తు వాహనాలు కొనుక్కోవడము, స్థిరాస్తిని వృద్ధి చేసుకోవటము, ఇలాంటి ప్రయత్నాలు చక్కగా చేసుకుంటారు. సంతానపరంగా కూడా లాభాలు కలుగుతున్నాయి. సంఘంలో ఉన్నతమైన స్థితి పొందుతారు. ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి యాజమాన్యం యొక్క గుర్తింపుతో హై ఎండ్ స్థాయికి వెళ్ళే అవకాశము, హోదా కలిగే అవకాశము కనపడుతోంది. అయితే కొంతమందికి మీరు చేసే ఉద్యోగంలో వేరే కంపెనీలకు మారడము, లేదంటే విదేశాలకు వెళ్ళి అక్కడ స్థిరపడ్డము, ఇలాంటి వ్యవహారాలు జరిగే యోచన కనబడుతోంది. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఎలాగైనా సరే మంచి ఉద్యోగము వచ్చే అవకాశం కనబడుతోంది. పర్మనెంట్ కాని వారికి, మీ యొక్క కాంట్రాక్ట్ బేసిస్ మీద పనిచేసే వారికి కొంత సమయం పడుతుంది. అంటే ఒక 6 నెలల్లో లేదా 3 నెలల్లో ఇలాగా వెంటనే అయ్యే పరిస్థితి లేదు. కానీ ఆ 3 నెలలకు పైబడే అయ్యే అవకాశం కనబడుతోంది. నిరాశ చెందకండి. అయితే రాజకీయ రంగంలో ఉన్న వారికి చూసినట్టయితే గురుబలం ఎక్కువగా ఉండడం వల్ల రాణింపుకు వస్తారు. ప్రజలలోనూ మంచి పేరు తెచ్చుకుంటారు. ఇటు సంఘంలోనూ పేరు తెచ్చుకుంటారు. సత్సంబంధాలు కలిగి ఉంటారు. మీ యొక్క ప్రత్యర్థులతో అంటే ఎవరైతే ఉంటారో అపోజిట్స్ వాళ్ళు, వాళ్ళకి మీరంటే ఇష్టపడి మీరు మిమ్మల్ని సపోర్ట్ చేసే అవకాశం గోచరిస్తోంది. అధిష్టానం వర్గంలో కూడా మీకు గుర్తింపు కలిగి మీ మాటకు సై అనేటట్టుగా ఉంటారు. కీలకమైన పదవిని మీకు ఆఫర్ చేసే అవకాశం కనబడుతోంది. ధనం విపరీతంగా ఖర్చు అవుతుంది. కానీ శత్రువులు కూడా మిత్రులయ్యి మీకు సహకారం చేస్తారు. ఎవరైనా కొత్తగా ఈ రాజకీయ రంగంలోకి రావాలనుకున్న వాళ్ళకి, ఈ రాశిలో ఉండేవారికి ఇది మంచి సమయం కాబట్టి ఆ ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే ఈ రాశిలో ఉండే కళాకారులకు టీవీ రంగంలో ఉన్నవారికి లేదా సినిమా రంగంలో ఉన్నవారికి, గాయని గాయకులకు, నటీనట వర్గం వారికి, రచయితలకు, డైరెక్టర్లకు, ఇతర టెక్నీషియన్స్ అందరికీ కూడా మంచి మంచి అవకాశాలు, విజయాలు వస్తాయి. పారితోషికం పెరుగుతుంది. మీ గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. ఇందులోనే స్థిరపడిపోయే అవకాశం కూడా గోచరిస్తోంది. అయితే కొంతమందికి వేరే ఇండస్ట్రీలో అంటే మన రాష్ట్రం కానీ వేరే రాష్ట్రంలోకి వెళ్ళి అక్కడ స్థిరపడే అవకాశం కూడా గోచరిస్తోంది. అవార్డులు దక్కించుకుంటారు. రుణాలు ఏమైనా గతంలో చేసి ఉంటే, అంటే అప్పుల బాధ, అప్పులు చేయవలసిన పరిస్థితి, ఆ బాధను తట్టుకోలేని పరిస్థితి ఉంటే కనుక ఈ సమయంలో రిలీఫ్ పొందే అవకాశము, అప్పులు తీర్చేస్తారు. మానసికంగాను శారీరకంగాను గృహపరంగా కూడా చాలా సంతోషంగా ఉంటారు. గృహాలు కూడా కొనుక్కునే అవకాశం గోచరిస్తోంది. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే విశేషమైన లాభాలు పొందుతారు. దాంతోపాటు ప్రణాళికాబద్ధంగా అంటే ఒక ప్లాన్ ప్రకారము మీరు అంచెలంచెలుగా ఎదిగే అవకాశం కనబడుతోంది. నూతన వ్యాపారాలు ఎవరైనా చేయాలని అనుకుంటే ఇది కరెక్ట్ టైము, ఆ ప్రకారంగా చేసుకోండి. హోల్సేల్ అండ్ రిటైల్ వ్యాపారాలకు చాలా చక్కని అనువైన సమయము, లాభాలు వచ్చే అవకాశం కూడా గోచరిస్తోంది. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారు విపరీతంగా రాణిస్తారు. పురోగతి కూడా కనపడుతోంది. అయితే జాయింట్ వ్యాపారులకు భాగస్వాములతో సరైన అవగాహన లేకపోవడం వల్ల వీళ్ళు విడిపోయే పరిస్థితి. ఈ విడిపోయిన వాళ్ళు మీ యొక్క పత్రాలు కావచ్చు, మీ యొక్క ఏవైనా పేపర్స్ కానీ, లేదా అంటే ముఖ్యమైనవి కీలకమైనవి వాళ్ళు వెళుతూ వెళుతూ మీకు తెలియకుండా తీసుకుని వెళ్ళిపోయే పరిస్థితి గోచరిస్తోంది. ఎందుకంటే వారిని మీరు నమ్మి ఇద్దరికీ అన్నీ తెలిసి ఉంటాయి కాబట్టి ఈ కీలకమైన గోప్యత కలిగినవి వారికి కూడా తెలుసు కాబట్టి ఇక్కడ చిన్న మోసం జరిగే అవకాశం ఉంది. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే షేర్ మార్కెట్లో ఉన్నవారికి యోగదాయకంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కూడా చాలా మంచి లాభాలు వస్తాయి. వస్త్ర వ్యాపారులకు అంతంత మాత్రంగా ఉంటుంది. పెద్దగా విశేషంగా లాభాలు రావు, అలానే నష్టాలు రావు, న్యూట్రల్గా ఉండబోతోంది. రైస్ మిల్లర్లకు అనుకూలంగా ఉంటుంది. హోటల్ వ్యాపారులకు, కిరాణా వ్యాపారులకు మాత్రము విశేషమైన లాభాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. అయితే విద్యార్థులకు చూసుకున్నట్టయితే గురుబలం వలన మహోన్నతంగా ఉంటుంది. కొంతమందికి జ్ఞాపక శక్తికి తగ్గి మతి స్థిమితం లేక ఉన్న చదువుని ఆపుకోవడం కానీ, లేదా మధ్యలో ఆగిపోవడం కానీ, ఇలాంటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ కలిగే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. కొంతమందికి మంచి పేరు తెచ్చుకుంటారు, సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకుంటారు. మరికొంతమందికి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయడానికి కోరుకున్న కాలేజీలో సీట్లు పొందడము, ర్యాంకులు సాధించడము, వేరే స్టేట్లోకి వెళ్ళి స్థిరపడే అవకాశము కనపడుతోంది. క్రీడాకారులకైతే అంతర్జాతీయ అంటే ఇంటర్నేషనల్ లెవెల్లో మీరు కాంపిటీషన్లో పాల్గొంటారు. అక్కడ మీరు సీట్ అంటే సక్సెస్ సాధించడము, పతకాలు తెచ్చుకోవడము చేస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలకు మీకు లోటు ఉండదు. అయితే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే రెండు పంటలు చక్కగా పండుతాయి. దాంతోపాటు ఎక్కువ ఆదాయం వస్తుంది. కానీ కౌలుదారులకు, చేపల పెంపకం వాళ్ళకి, రొయ్యల పెంపకం వాళ్ళకి విశేషమైన లాభాలతో పాటు కొంతమందికి అంటే రైతులకు కొన్ని పంటలు క్రిమికీటకాదుల వల్ల కానీ, మీరు వేసిన ఎరువుల వల్ల కానీ, లేదా పశువుల వల్ల కానీ ఓ కొంత భాగము 10% నష్టపోయే అవకాశం ఉంది. తగు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. గతంలో చేసిన రుణాలు తీరకుండా ఎక్కువగా రుణాలు పెరిగే అవకాశం వస్తుంది. అంటే ఆ రుణాలు తీర్చడానికి ఇంకో రుణం చేయడము, ఇవిలాగా ఎక్కువ రుణాలు ఎక్కువైపోయి తీర్చే విధానము తగ్గిపోతుంది. కాబట్టి ఒకంత మనశ్శాంతికి దూరమయ్యే అవకాశం ఉంది. కొంతమంది నిరాశకు చెందే అవకాశం ఉంది. తగు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. పౌల్ట్రీ రంగంలో ఉన్న వారికి గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా చక్కగా విశేషంగా ఉంటుంది, లాభాలు వస్తాయి. తర్వాత పళ్ళ తోటలు వేసేవారికి నష్టం వచ్చే అవకాశం ఉంది. అది పురుగు వల్ల కావచ్చు, లేదా అంటే పశువుల వల్ల కావచ్చు, లేదా మీరు ఉపయోగించిన మందుల వల్ల కావచ్చు. విపరీతమైన నష్టాలకి ఈ పళ్ళ వ్యాపారులు వెళ్ళబోతున్నారు. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. దిగుబడి తగ్గుతుంది, తద్వారా రేటు కూడా తగ్గే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటి నుంచే దానికి జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే ఈ రాశిలో ఉండే స్త్రీలకు కనుక చూసినట్టయితే చాలా మహోన్నతంగా ఉంటుంది. మీకు పేరు ప్రఖ్యాతలు వస్తాయి. మీరు ఏ రంగంలో ఉన్నా హైగా ఉంటారు. హోదా పెరుగుతుంది, ప్యాకేజీ పెరుగుతుంది, జీతభత్యాలు పెరుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, అవార్డులు రివార్డులు తీసుకుంటారు, సన్మానాలు సత్కారాలు తీసుకుంటారు. అదే కుటుంబంలో ఉన్న స్త్రీలైతే మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ సలహా సహకారాలు తప్పనిసరిగా మీ బంధువుల్లో కానీ మీ కుటుంబంలో కానీ తీసుకోబోతున్నారు. అయితే వివాహం కోసం చూసిన వాళ్ళకి తప్పనిసరిగా వివాహం కుదిరే పరిస్థితి కనబడుతోంది. గర్భిణీ స్త్రీలకు ఈ సంవత్సరం పుత్ర సంతానం కలిగే అవకాశము, పురుడు సులువుగా అయ్యే అవకాశము, అంటే ఆపరేషన్స్ లేకుండా, సి-సెక్షన్ లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా సులువుగా అయ్యే అవకాశము గోచరిస్తోంది. దీంతో పాటుగా గురుబలం ఉన్నప్పటికీ, అంటే ఏలినాటి శని ప్రభావం ఉన్నా కానీ గురుబలం వల్ల వీటన్నిటినీ జయించుకుని వచ్చి మానసికంగా చాలా చక్కగా అన్యోన్యంగా ఉండే అవకాశము, ఆహ్లాదకరంగా ఉండే అవకాశము ఈ రాశిలో ఉండే స్త్రీలకు అన్ని రంగాల్లో ఉండేవారికి గోచరిస్తోంది. అయితే ఇక్కడ ఒక చిన్న ఇబ్బంది ఏంటంటే, ఎవరైతే భార్యాభర్తలు ఉన్నారో వారికి గృహంలో చిన్న చిన్న తగాదాలు వచ్చే అవకాశము, మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. అన్నిటా బాగుంది కానీ భార్యాభర్తల విషయంలోని మాత్రమే ఈ డిస్టర్బెన్స్ కనబడుతోంది. చాలా జాగ్రత్తగా, సమన్వయంగా, చాకచక్యంగా మెలిగే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే మీకు చెప్పవలసిన, అంటే మొత్తంగా ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగినది ఏంటంటే, గురు ప్రభావం చాలా యోగదాయకంగా ఉంటుంది కాబట్టి ఒక 60% చక్కని ఫలితాలు పొందుతున్నారు. జన్మంలో రాహు ఉండడం వల్ల, ఏలినాటి శని ప్రభావం వల్ల గృహంలో మార్పులు, ఈ ఆరోగ్యపరంగా, భార్యాభర్తల పరంగా ఇలాంటి డిస్టర్బెన్సెస్, మతి స్థిమితం లేకపోవడం వల్ల, అంటే విద్యార్థులకు ఇందాక చెప్పినట్టు అలాంటి ఇబ్బందులన్నీ ఏలినాటి శని ప్రభావం వల్ల జరుగుతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా సమన్వయంగా ఉండండి. కొంతమందికి కోర్టు కేసుల్లో ఇరుక్కునే అవకాశం కనబడుతోంది. ఎందువల్ల ఏమిటి అనేది యోచన చేసుకుని దాన్ని తప్పించుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. లేనిపోని అపవాదులు పడి ఇబ్బంది పాలవుతారు. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. కానీ ఇక్కడ ప్రత్యేకంగా చెప్పదలిచింది ఏంటంటే ఈ రాశిలో ఉండేవారు ఏ రంగంలో ఉన్నవారికైనా తీవ్రమైన ఒత్తిడి వల్ల మనస్థిమితాన్ని కోల్పోయే అవకాశము, అంటే పిచ్చిలాగా వెళ్ళే అవకాశం కనబడుతోంది. కొంతమంది డిజార్డర్ అయిపోతారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. కాబట్టి జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ఈ గురువుకి శనికి తప్పనిసరిగా పూజలు, హోమాలు, జపాలు చేయించుకోండి. అయితే సంక్షిప్తంగా మొత్తంగా అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశంలో విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు, ప్రమోషన్స్, ఏరియర్స్, పాతవి రావడము, ఇంక్రిమెంట్స్ ఎక్కువగా పడడము, ఇలాంటివి ఉద్యోగస్తులకు గోచరిస్తున్నది. అయితే వ్యాపారస్తులకు పెట్టుబడులకు మంచి కాలము, విస్తరణకు, తర్వాత బ్రాంచెస్ పెట్టుకోవడానికి, ఇలా వ్యాపారస్తులు ఏది చేసినా ఈ సమయంలో మంచి అనుకూలత ఉంది కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు ఈ ప్రయత్నాలు చేసుకోండి. దీనితో పాటు వ్యవసాయదారులకు ఖర్చులు పెరిగినా కానీ విశేషమైన లాభాలు వచ్చే అవకాశము ఈ సమయంలో మనకి గోచరిస్తోంది. తర్వాత IT రంగంలో ఉన్న వాళ్ళకి కొత్త కొత్త అవకాశాలు రావడము, మీ ప్రాజెక్ట్స్ సక్సెస్ అయ్యే అవకాశము కనబడుతోంది. చిత్ర పరిశ్రమలో ఉండేవారికి కొత్త కొత్త అవకాశాలు రావడము, ఆ అన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు విశేషమైన లాభాలు రావడము, విశేషమైన పారితోషికాలు పెరగడము, అవకాశాలు రావడము, వారు ఏది అనుకుంటున్నారో అది ఈ సమయంలో అయ్యేటట్టుగా మంచి ఫలితాలు అందుకుంటున్నారు. తర్వాత రాజకీయ రంగంలో ఉన్నవారికి కొన్ని రాసుల్లో ఉన్నవారికి మాత్రమే అనుకూలంగా ఉంటుంది. కొంతమందికి మిశ్రమ ఫలితాలు వస్తున్నాయి కాబట్టి నిరాశ చెందకండి. తప్పనిసరిగా పరిష్కార మార్గాలు చూసుకుందాము. నమస్తే.